ఆర్థిక దరిద్రతకి చాలా వరకు దేవుని ఎరగని వాడి సంగతి పక్కన పెడితే దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలంగా మనం ఉండి కూడా దరిద్రతలో ఎందుకు బతకాల్సి వచ్చిందంటే, దేవుడు మనల్ని దీవించి ప్రేమించి ఇచ్చిన దానిలో నుండి ఇదిగో దేవునిది దేవునికి తీయటం విషయంలో నమ్మకత్వాన్ని నేర్పాలా. ఏదో ఉంటే లేకపోతే లేదన్నా, నీ దగ్గర ఉంటే చేయి లేకపోతే లేదన్నా, నీ రాబడిలో ఇదిగో ఇది ఈ విషయంలో నువ్వు దేవునికి నమ్మకంగా ఉండాలని నేను నేర్పలా. దానివల్ల సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేశా, చాలామంది ఆ బ్లెస్సింగ్ అనే దాన్ని లాస్ అయ్యారు. అంటే దేవునికి ఇచ్చుట, దేవునిది దేవునికి కేటాయించుట అనే విషయంలో నమ్మకత్వాన్ని కోల్పోయినందున ఆ ఆశీర్వాదం సంవత్సరాలుగా మీకు లభించలా. ప్రతి వాగ్దానం వెంట ఒక షరతుని దేవుడు మెన్షన్ చేశాడు. ఆ షరతుని మనం కానీ తీవ్రంగా తీసుకొని దాన్ని నెరవేరిస్తే తప్పనిసరిగా దేవుడు మనకు చేయాల్సిన సాయం మనకు చేస్తాడు, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎందుకంటే నిన్ను చేయమన్న పని విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు నీకంటే నమ్మకస్తుడిగా దేవుడు. అరే ఒక మనిషిగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటా కూడా నా బిడ్డ నేను చెప్పిన ఆజ్ఞ పాటించింది, నేను ఉండమన్న స్థితిలో నమ్మకంగా ఉండింది, ఉన్నాడు. ఒక మనిషిగా బలహీనుడుగా మట్టి పురుగ్గా అతడే అంత నమ్మకంగా ఉన్నప్పుడు అతనికి నేను పెట్టిన ఒట్టు విషయంలో, చేసిన ప్రామిస్ విషయంలో మరి నేను కూడా నమ్మకంగా ఉండాలి కదా అని అనుకుంటాడు ఆయన. అనుకొని తప్పకుండా ఆ వాగ్దానాలు నెరవేరుస్తాడు, నెరవేర్చి చూపిస్తాడు. బిడ్డలారా, తప్పకుండా ఈ విషయాన్ని తీవ్రంగా తీసుకోండి. దరిద్రత, దేవుణ్ణి ఎరిగి కూడా మనం శాపగ్రస్త స్థితిలో ఎందుకు ఉండాలి, దరిద్రగొట్టు స్థితిలో ఎందుకు ఉండాలంటే దేవుని మాటని తీవ్రంగా తీసుకునే విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉన్నాం. ఇప్పుడు నీకు అప్పులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఇదే స్థితిలో నేను కూడా గతంలో ఉన్నాను. కానీ ఆనాడు దేవుడు చెప్పిన ప్రకారం ఒక పక్క నాకు అప్పులున్నా దేవుడు నాకు ఇస్తుంటే ఇచ్చిన దానిలో నుండి నేను దేవునికి ఖచ్చితంగా 100 రూపాయలు దేవుడు నాకు ఇస్తే అందులో ఖచ్చితంగా 10 రూపాయలు తీసి పక్కన పెట్టుకునేవాడు. 1000 రూపాయలు నా దేవుడు నాకు ఇస్తే 100 రూపాయలు దేవునిది, ఇది ఎవరు ముట్టొద్దని పక్కన పెట్టుకున్నాను. నా భార్య కూడా చెప్పండి, దేవుంది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దీన్ని ముట్టొద్దు. ఒకవేళ 10,000 దేవుడు ఇస్తే ఖచ్చితంగా 1000 రూపాయలు తీసి భద్రం చేసాడు, ఇది దేవుడిది. ఎందుకంటే నేర్పాడు దేవుడు స్టార్టింగ్లోనే. అక్కడ నుంచి ఇక దేవునిది, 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 దేవునిది. ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చిందంటే ఉన్నదంతా దేవుడిది, దేవుని పనికే. ఇక అందులో 10వ భాగం నేను తిని 90% దేవునికి అన్నట్టుగా ఇప్పుడు నా దేవుడు కార్యం చేశాడు.
ఇప్పుడు 90% నేను తిని 10% దేవుడి కన్నా సెక్షన్ పోయి 10% నా కడుపు నింపుకొని 90% నా దేవుని పనికి. ఇప్పుడు మీరు మీ తప్పును దిద్దుకోండి. అప్పులు ఉన్నాయి, ఓకే, ఉన్నా సరే, అప్పులు ఉన్నా సరే, నా తండ్రి నిన్ను ఆశీర్వదించి నీకు ఇచ్చాడా, ఒక 1000 రూపాయలు నీకు ఇచ్చాడా, ఖచ్చితంగా 100 తీసి పక్కన పెట్టు. నువ్వు అప్పు కడతావో ఇంకో దానికి కడతావో తిప్పలు పడతావో ఆ 900లో చెయ్యి. ఈ రోజు నుంచి తీర్మానం చేసుకుని నువ్వు చేసి చూడు. కష్టమైన, నిష్ఠూరమైన, ఇబ్బంది అయినా, బాధ అయినా సరే కొద్దిగా ఒక 2 నెలలు నువ్వు చూడు. అక్కడ లోభించకుండా జాగ్రత్త పడు. అక్కడ షాలేం రాజు అన్నకి ఏం తక్కువలే అనుకోకుండా చూడు. కానీ నీవు ఆశీర్వదించబడినట్లు నీవు చేయాల్సింది నువ్వు చేయాలి. అది దేనికి ఉపయోగపడిద్ది, దేనికి వాడతాడనేది షాలేం రాజు అన్నకి దేవునికి చెందిన విషయం. అది కరెక్ట్గా ఖర్చు పెడితేనేమో వీడికి తీర్పు ఉండదు, పిచ్చి పిచ్చిగా ఖర్చు పెడితే వీడికి కోటింగ్ ఉంటుంది. అక్కడ నువ్వు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఇదిగో నా రాబడిలో నుండి ఇదిగో నీ సన్నిధి నిధిలోనికి తీసుకొచ్చా, సన్నిధిలోకి తెచ్చా, నువ్వేం చేసుకుంటావు నీ ఇష్టం ప్రభువా, నువ్వు దేవుని కేటాయించి చూడు. అక్కడ కకృతి పడవాకు, అక్కడ ప్రలోభించవాకు, అక్కడ యథార్థంగా ఇక నుంచి నువ్వు ఈ రోజు నుంచి మొదలుపెట్టి చూడు నువ్వు.